కోడిచెర్ల గ్రామస్తులు ఆరోపణలు సరైనవి కావు. పోతంగల్ ట్రాక్టర్ యజమానులు అంతా వేబిల్లుతోనే సక్రమంగా ట్రాక్టర్ నడుపుతూ ఉంటే తమపై నిందలు వేయడం సరికాదు. కొడిచెర్ల గ్రామస్తులు వచ్చి వినతిపత్రం ఇస్తే పోతంగల్ ట్రాక్టర్లను ఆపివేయడం తహసీల్దార్కు తగునా? రెండు వందల మంది కార్మికులు, ఎనభై మంది ట్రాక్టర్ యజమానులు సక్రమంగా వేబిల్లుతో ఇసుకపై జీవనం కొనసాగిస్తున్నారు. వారి పొట్ట కొట్టడం సమంజసమా? కోడిచెర్ల మంజీరు శివారులో పోతంగల్ ట్రాక్టర్ల యజమానులు ఇసుక తీసుకువస్తలే, ఇది రాంగ్. గతంలో రెవెన్యూ ఆఫీసర్లపై అధికారులు సర్వే చేస్తే మూడు వందల ముప్పై నాలుగు సర్వే నెంబర్ ప్రభుత్వం అని తేలింది. ఇరు గ్రామాల వారు ప్రభుత్వ శివారులో అభివృద్ధి పనుల పేరుతో ఇసుకను వేబిల్లుతో తరలిస్తూ ఉంటే కోడిచెర్ల గ్రామంలోని కొంతమంది అడ్డుపడడం దారుణం. వర్ని మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాలు, ఇతర గ్రామాలకు అభివృద్ధి పనులకు ఇసుకను తరలించడం పోతంగల్ పాత పోతంగల్ చెందిన ట్రాక్టర్ యజమానులు ఫస్ట్లో ఉన్నారు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని మహారాష్ట్ర తెలంగాణ చెక్పోస్ట్ వద్ద పోతంగల్కు చెందిన ట్రాక్టర్ యజమానులు, కార్మికులు సుమారు వంద మంది తమ నిరసనలు తెలిపారు.
పోతంగల్ ట్రాక్టర్ యూనియన్ తరపు నుంచి మాట్లాడేది ఏంటంటే, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మనకు ఎంఆర్ఓ సార్ పర్మిషన్ ఇస్తా అంటే మా ట్రాక్టర్ ట్రాక్టర్ యజమానులు అందరూ వాగులకు ట్రాక్టర్ పంపించేసిండ్రు. పంపించిన తర్వాత ఇక కరెక్ట్ తొమ్మిది గంటల టైంలో వేబిల్ కోసం మేము అందరం ఎదురు చూస్తున్నాం. అదే టైంలో పక్క గ్రామమైనటువంటి కొడిజాల గ్రామం నుంచి కొంతమంది అక్రమంగా మా ఇసుకను తరలిస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కలిసికట్టుగా ఇరవై ముప్పై ట్రాక్టర్లు తీసుకొచ్చుకొని ఒక యాభై అరవై మంది లేబర్లు అందరూ అక్రమంగా పోలీసు వాళ్ళకి ఇబ్బంది చేసుకుంటా మా ఇసుక ట్రాక్టర్ని ఆపేసిండ్రు. అట్లనే ఇంకా మేము మేము మేమందరము కలిసి మాట్లాడిన తర్వాత మా మా ఊరి గ్రామ పెద్దలందరూ మాట్లాడిన తర్వాత మీరు ఉసుక నడపకండి, లేకపోతే మేము కూడా మేము కూడా నడుపుతాం మీ వాగు నుంచి అని చెప్పి చెప్పేసరికి మేమందరము మాట్లాడుకొని మీ ఇసుక మీరు నడుపుకోండి, మీ దారి నుంచి మీ శివార్ల నుంచి మీరు నడుపుకునేలా మా ఇసుకను మేము మా మా శివార్ల నుంచి మేము నడుపుకుంటామని చెప్పి మాట్లాడుకున్నాం. అయితే ఇంకా వాళ్ళు సరే అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మండల ఆఫీస్కి పోయిండ్రు. మండల ఆఫీస్ పోయిన తర్వాత ఎంఆర్ వచ్చిన వచ్చిన తర్వాత వాళ్ళు ఒక వినతి పత్రం రాసిండ్రు, కొత్తంగా గ్రామంలో ఉన్నటువంటి ట్రాక్టర్లకు వేబులు ఇవ్వకండి అని చెప్పి ఎంఆర్ఓ సార్కు ధమ్కి ఇచ్చినట్టు మాకు వెల్లడవుతుంది. ఎంఆర్ఓ సార్ మా మాటలకు అసలు ఒక్క ఒక వన్ పర్సెంట్ కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. వీళ్ళందరికీ తెలుసు ట్రాక్టర్లకు, సార్ మీరు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకెందుకు రెస్పాన్స్ ఇస్తున్నారు, వాళ్ళకెందుకు రెస్పెక్ట్ ఇస్తున్నారు, మేము కూడా ట్రాక్టర్ యజమానులం కదా, మేము కూడా మా బాధ్యత ఏమన్నా జీరో జీరో పర్సెంట్ కూడా మేము దొంగతనంగా అక్రమంగా ఇసుక నడిపిస్తలేము, వేబీలు తీసుకుంటున్నాము, ఇందిరా మిల్లకు వస్తున్నాము. సార్కు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. వర్ణి మండలంలో ఉన్నటువంటి మనకు ఎక్కువగా మనం ఇసుక తరలించే గ్రామం వర్ణి మండలము. వర్ణి మండలంలో ప్రతి గ్రామంలో ఎవరు అడిగినా కానీ మీరు పొతంగల్ గ్రామం నుంచి మంచిగా ఇసుక మాకు సప్లై చేస్తున్నారని చెప్పి సార్కు కూడా మంచి పేరు వచ్చింది. పోచారం సార్ కూడా చెప్పిండు. సరే అవన్నీ ఓకే. ఎంఆర్ఓ సార్ ఈరోజు మ్యాటర్ వచ్చేసరికి మేము ఏమన్నామంటే ఒక ట్రిప్ తీసుకొని వచ్చినాం కదా సార్, ఆ ఒక ట్రిప్పును మేము ఎక్కడికైతే మీరు ఇస్తా అని చెప్పిండ్రో అక్కడికి వేబిల్ ఇచ్చేస్తే మేము అక్కడ పోసుకుంటాము. తర్వాత మేము మళ్ళీ ఇంకా రాము, మీరు సర్వేయర్ పిలిపించి అక్కడ చేసిన తర్వాత కొడిజల్లది కొడిజల్లకు పోతంగలకు పోతంగలకు వేరే వేరే చేసిన తర్వాత మీరు పర్మిషన్ ఇస్తే మేము ఆ రోజు మంచిగా పద్ధతితోని నడుపుకుంటామని చెప్పినాము. ఆల్రెడీ మేము అందరు మా గ్రామ కమిటీ అందరూ మాట్లాడుకున్నాము, మేము గుడికి డబ్బులు ఇస్తున్నాము, సొంత పేరు ఎలాంటి మేము తప్పుడు మాటలలో తప్పుడు సమాచారం కూడా ఏం లేదు మాది. కొడిజల్ల వాళ్ళు మాత్రము సార్కు ఎంఆర్ఓ సార్కు ఏం మాట్లాడిండో తెలియదు కానీ మాకు అసలు పొద్దున ఆరు గంటలకు పెట్టిన బండ్లు ఇప్పుడు సాయంత్రం ఆరున్నర అవుతుంది. డ్రైవర్లు మేము ఓనర్లం అందరము ఇక్కడ ఇసుకల ఏదో సంపాదించిన అనుకుని అంత ఫీల్ అయిపోతున్నారు అందరూ. కొద్దిగా చూసి మాకు పై పైన అందరికీ తెలియజేయండి సార్లకు. అంత అంతకు మించి ఏం లేదు. అందరికీ ఏదైనా తప్పు ఉంటే జర క్షమించండి.
ఆ వీడియో బంద్ చేసినా కానీ మరి ముందు చెప్తా. ఒక బండి మీద పోతే తీసుకురా.